హలో, హాయ్, నమస్తే. నా పేరు జర్నలిస్ట్ అశోక్ కుమార్. ఈరోజు మనం ములుగు మండలం నర్సాపూర్ గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ పూడూరు మల్లేష్ యాదవ్తో మనం ఉన్నాం. ఆయన గ్రామానికి అభివృద్ధి ఏం చేశారు, ఆయన సర్పంచ్ ఎలా అయ్యారు, ఆయన ప్రస్థానం ఏంటిది అనే విషయాలైతే తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అన్న నమస్తే.
నమస్తే అండి. ఇదంతా నా వంటి మడిగా కూరగాయల కాంట ఉంది నాకు. ఆ కూరగాయల కాట గుంజేసి కూరలు కూరగాయల కాంట గుంజుకూరాలు నువ్వు పార్టీలోకి వస్తలేవని. వాళ్ళు ఏమైతుంది, ఒకనాడు నేను పోతున్నా, వంటి మాటికి పోతున్నా, వాళ్ళందరూ జులు తీసుకుంటా కానీ చాలా మంది వస్తారు. వాళ్ళ మన వడనోళ్ళు అందరూ మనం చూసుకుంటా ఉంచుకుంటూ ఉంచుకుంటూ పోయారు. అప్పుడు మస్తు బాగా అనిపించింది. ఇది ఒక్కదే ఉండి పీకుడు వాళ్ళ లెక్క ఇక్కడ చేస్తూ ఉద్ధరిస్తారట అని ఇలా తూతూ అని ఉంచుకుంటూ పోయారు. మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ అందరికీ వెళ్ళిపోయారు.